నలతెరు మండలంలో ఈరోజు మనము నలతరు గ్రామం నందు ర్యాలీ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది ఏర్పడి నోట జ పరిచి పద్దెనిమిది సంవత్సరాలు జరిగినటువంటి నిర్ణయం కారతమ్యం లేకుండా కూర్చుంటూ అందరూ కూడా ఓటు హక్కు నమోదు చేసుకొని ఓటు అప్పు వినియోగించుకోము ఓటు నమోదు చేసుకోవడానికి ఇప్పుడు మనము ఇంతవరకు జనవరి ఒకటి ప్రాతిపదిక ఉండేది ఇప్పుడు ప్రభుత్వం వారు నాలుగు సార్లు అవకాశాలు కల్పించారు ఇటు మూడున్న ఒక్కొక్కసారి ప్రతాం ప్లేట్ పెట్టడం జరిగింది అలాగే పద్దెనిమిది సంవత్సరాలు గురించి నిలకపోయినా కూడా రాష్ట్ర ఓట్ల కింద నమోదు చేసుకొని వాళ్ళకి పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై ఐదు ఎనిమిది కాయో ఆ యొక్క క్వారంలో వాళ్ళని ఓటర్గా నమోదు చేయడం జరుగుతుంది విశాఖలో ఓటు బలమైనది ఓటుకు ఓటే వజులాయము కాబట్టి యొక్క అందరూ వినియోగించుకోవచ్చు కోరుతున్నాము దీని గురించి మన మండల విద్యాశాఖ అధికారులు గారిని మాట్లాడుతున్నాం టూ ప్రోగ్రామ్ సిస్టమేటిక్ వాటర్ ఎలక్ట్రల్ అండ్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ అనేటువంటి చేపట్టే ఓటే ప్రధాన ఆయుధం పొద్దు ఆయుధం భారతదేశంలో భారతదేశానికి స్వతంత్రం వచ్చి దాదాపు డెబ్బై సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా మరి ఓటర్ ఒక వజ్రాయుధం లాంటిగా ఈ కులాన్ని కానీ మతాన్ని కానీ వర్గానికి వర్గానికి రావు లేకుండా గతంలో భారతదేశం స్వతంత్రం రాకముందు ఓటే ఏదో ఉన్నత వర్గాల వారికి వారికి వారి వర్గాల వారికి తర్వాత తమ ఎనిమిది సంక్షేమ వర్గ వర్గాల వారికి ఆ రాజలతో వారి పాత్ర ఉంది కానీ పంతొమ్మిది వందల యాభై రెండు తర్వాత భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత అందరికీ పద్దెనిమిది సంవత్సరాలు ప్రతి వ్యక్తికి కుల మత వర్గ లింగ భాష భేదాలు ఎక్కడ ఓటరుగా నవర్ ఉంది మరి ఆ ఓటర్లకి వచ్చేయడము మరి భారతదేశ ప్రధానమంత్రి కావచ్చు తర్వాత ముఖ్యమంత్రి కావచ్చు గ్రామ సర్పంచ్ కావచ్చు ఎంపీటీసీ కావచ్చు ఎంపీటీసీ కావచ్చు ప్రత్యేక ప్రజా ప్రతినిధిని ఐదు సంవత్సరాల కాలం పాటు మరి ఎవరైతే పరిపాలిస్తారో ఎవరినైతే మనం ఎన్నుకుంటామో అలాంటి ఆయుధం ఓట్ల కంటే మన చేతిలో ఉంది కాబట్టి దాన్ని సరైన మార్గంలో అంటే కులానికి మతానికి వర్గానికి వర్ణానికి ప్రాధాన్యత లేకుండా సక్రమంగా పరిపాలించే వ్యక్తిని నియమించడానికి ఓటే ప్రధాన ఆయుధం కాబట్టి ఈ ఓటర్ నమోదు కార్యక్రమం ప్రతి సంవత్సరం జనవరి నుంచి మనకు పదిహేను సంవత్సరం ఎవరికైతే రెండుతారు వారందరూ ఓటర్ ఓటర్గా నమోదు కావచ్చు ఓటర్గా నమోదు ప్రతి వ్యక్తికి విధిగా ఓటు కూడా నమోదు ఓటు కూడా ఖచ్చితంగా వేయాలి ఎందుకంటే డెబ్బై సంవత్సరాలు పూర్తి అయినప్పుడు కూడా డెబ్బై సంవత్సరాలతో డెబ్బై శాతం ఓటర్ గారు కూడా ఓటు ఫోన్ కాలేదు ఎందుకంటే ఆ కులానికో మతానిక వర్గానికి పరిశ్రమ అలాంటి వాటి అన్నింటినీ పూర్తిగా మారత ఖచ్చితమైన వ్యక్తిని దేశానికి పరిపాలన వ్యక్తిని ఓటర్గా నమోదయ్యేటప్పుడు అవకాశం మీకు ఇచ్చారు కాబట్టి దాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకొని ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది మన ప్రపంచ అన్ని దేశాల కన్నా మన దేశమే ప్రజాస్వామ్యం ప్రజల చేత ప్రజల కొరకు ప్రజల చేతి కూడా ప్రభుత్వం మంది కాబట్టి అలాంటి ఎందుకనే వ్యక్తికి తెలిసిన వ్యక్తి కాదు ఓటు అనేది ఐదు మంది కాబట్టి ఆయుధాన్ని మీరందరూ వినియోగించుకోవాలని భారతదేశ ప్రజాస్వామ్యం పరడు వినడానికి మీరు మీరందరూ సహకారం అందించాలని చెప్పి కృషి చేయాలని చెప్పేసి నేటి పాలన రేపటి పౌరులు కాబట్టి మీరు మీ ఇరుగుపొరుగు వారు మీ అన్న డబ్బులు బంధువర్గాల వారందరికీ ఓటెక్క ప్రాధాన్యత గుర్తించి చెప్పి అందరుగా ఓటర్గా నమోదై ఓటర్గా ప్రతి వ్యక్తికి ఓటర్గా వినియోగించుకోవాలని చెప్పాల్సి ఆ వినియోగ మార్గంలో సక్రమ మార్గంలో వినియోగించాలని చెప్పి మీకు అందరికీ సవిధంగా తెలియజేస్తూ మరి అవకాశం అందరికీ నమస్కారం తెలియజేస్తూ మరి వచ్చిన థ్యాంక్ యూ మీకు ఓటు ఆవశ్యకత అందరికీ తెలుసు ఓటర్గా నమోదు కాని వారికి ఇప్పుడు ఒక సువర్ణ అవకాశం మీరందరూ కూడా బామ్ నెంబర్ సిక్స్ ఫిల్అప్ చేసి కొత్తగా ఓటర్గా నమోదు కావచ్చు కాబట్టి ఓటు లేని వారందరూ కూడా మీరు మీ పిఎల్ఓ దగ్గరికి వెళ్ళి మీ ఓటర్ మీ పేరు ఉందా లేదా చెక్ చేసుకొని లేకపోతే అందులో ఎన్రోల్ చేసుకొని మీరు ఓటర్గా అవకాశాన్ని వినియోగించుకోవచ్చు కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి అవకాశాన్ని అందరూ వినియోగించుకొని ఓటరుగా అయ్యి మన దేశ భవిష్యత్తులో మీ వంతు సహకారాన్ని మీ వంతు కృషిని చేస్తారని ఆశిస్తున్నా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ మీ ఇంట్లో ఉన్నటువంటి మీ బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ ఎవరైతే ఓటర్గా నమోదు కాలేదో పద్దెనిమిది సంవత్సరాల నుండి కూడా వారందరూ కూడా ఓటర్గా నమోదు చేసుకోవాలని చెప్పి తెలియచేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నారు